ప్రముఖ నటులు దుల్కర్ సల్మాన్, పృథ్వీరాజ్ సుకుమారన్ ఇళ్లలో మరోసారి ఈడీ దాడులు జరగటం దేశవ్యాప్తంగా సంచలనంగా మారింది. గతంలో ఒకసారి ఈ ఇద్దరు హీరోల ఇళ్లలో సోదాలు నిర్వహించిన ఈడీ అధికారులు మరోసారి వీరిద్దరి మీదనే గురిపెట్టడంతో సినీ పరిశ్రమలో హాట్ టాపిక్గా మారింది ఇష్యూ. పన్ను ఎగవేత కోసం అక్రమ మార్గాల్లో లగ్జరీ కార్లను దిగుమతి చేసుకున్నారన్న అభియోగంతో ఈ మలయాళీ హీరోల ఇళ్లలో మరోసారి ఈడీ అధికారుల టీం సోదాలు నిర్వహించింది. భూటాన్ నుంచి లగ్జరీ కార్లు దిగుమతి చేసుకున్నారని Dulquer Salmaan నివాసంలో ఈడీ అధికారులు తనిఖీలు చేస్తున్నారు. ఏకకాలంలో పదిహేడు ప్రాంతాల్లో ఈ దాడులు జరుగుతున్నాయి. అటు నటుడు పృథ్వీరాజ్ నివాసంలోనూ ఈడీ బృందాలు సోదాలు కొనసాగుతున్నాయి. సెప్టెంబర్లో మొదటిసారి సోదాలు చేసిన ఈడీ ఇప్పుడు మరోసారి దాడులు నిర్వహిస్తోంది. ఈ ఇద్దరు స్టార్ హీరోల ఇళ్లతో పాటు కోజికోడ్లోని లగ్జరీ కార్ షోరూంలో కూడా ఈడీ అధికారులు సోదాలు నిర్వహిస్తున్నట్లు సమాచారం. భూటాన్, నేపాల్ మార్గాల ద్వారా కొంతమంది సిండికేట్గా మారి ల్యాండ్ క్రూయిజర్, డిఫెండర్, మసరటి వంటి లగ్జరీ కార్లను అక్రమంగా దిగుమతి చేసి రిజిస్ట్రేషన్ చేసి విక్రయిస్తున్నట్టుగా నిఘా వర్గాల నుంచి ఓ రిపోర్ట్ బయటికి వచ్చింది. ఇక కోయంబత్తూరుకు చెందిన ఒక నెట్వర్క్ భారత సైన్యం, అమెరికా రాయబార కార్యాలయం, విదేశాంగ మంత్రిత్వ శాఖ నుంచి నకిలీ పత్రాలను అరుణాచల్ ప్రదేశ్, హిమాచల్ ప్రదేశ్, ఇతర రాష్ట్రాలలోని నకిలీ ప్రాంతీయ రవాణా కార్యాలయ రిజిస్ట్రేషన్లను ఉపయోగించిందని సమాచారం. ఈ వాహనాలను సినిమా ప్రముఖులు సహా అధిక ఆస్తులున్న ప్రముఖ వ్యక్తులకు తక్కువ ధరలకు అమ్మినట్లు సమాచారం. దీంతో ఈ కేసులో ఈడీ దూకుడు పెంచింది.